మున్నూరు కాపు కార్పొరేషన్ సాధనకై మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా మున్నూరు కాపు సంఘం యూత్ కన్వీనర్ పుప్పాల భాస్కర్ పటేల్ మరియు గౌరవాధ్యక్షులు మామిళ్ళ శ్రీనివాస్ పటేల్ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి మున్నూరు కాపు సంఘం తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ కొండా దేవయ్య పటేల్, ఎండిఎఫ్ ఫోరం అధ్యక్షులు ఎడ్ల రవి పటేల్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. డాక్టర్ కొండా దేవయ్య పటేల్ మాట్లాడుతూ గత 10 సంవత్సరాల నుండి మున్నూరు కాపు ఫైనాన్స్ కార్పొరేషన్ కొరకు గత ముఖ్యమంత్రి కేసీఆర్ని కలవడం జరిగిందని, కానీ కార్యరూపం దాల్చలేదన్నారు. కాబట్టి ప్రస్తుత ప్రభుత్వం ఫైనాన్స్ కార్పొరేషన్ ఇవ్వాలని కోరారు. అలాగే ప్రతి జిల్లా కేంద్రంలో 2 ఎకరాల భూమి, బాలబాలికల హాస్టల్ భవన నిర్మాణం కొరకు 5 కోట్ల రూపాయలు మరియు కోకాపేట ఆత్మగౌరవ భవన నిర్మాణం కొరకు 20 కోట్ల రూపాయలు ఇవ్వాలని ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డిని వారు కోరారు. ఈ కార్యక్రమంలో గ్రేటర్ హైదరాబాద్ యూత్ అధ్యక్షులు శివ, రాష్ట్ర పబ్లిసిటీ సెక్రటరీ సాయిని శ్రీనివాస్, కుత్బుల్లాపూర్ నియోజకవర్గ మున్నూరు కాపు సంఘం ఉపాధ్యక్షులు లక్ష్మీనారాయణ, పందిరి యాదగిరి, దూలపల్లి సలహాదారు బూర్గుబావి సత్యనారాయణ, జగద్గిరిగుట్ట అధ్యక్షులు ఔచర్ల లక్ష్మీనారాయణ, గాజుల రామారావు అధ్యక్షులు రావుల రాజు, చింతల్ సంఘం అధ్యక్షులు నరేందర్, చామంతి పూల శ్రీనివాస్, వేషాల సంపత్, ముకుందరావు, కిరణ్, తాటి రవికుమార్, వీరన్న తదితరులు పాల్గొన్నారు.
జై మున్నూరు కాపు కార్పొరేషన్, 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 కార్పొరేషన్.
నమస్కారం. అలానే మున్నూరు కాపు సంఘం మేడ్చల్ జిల్లా అధ్యక్షులకి, కార్యవర్గాలకి నేను ఎడ్ల రవికుమార్ పటేల్, హైకోర్టు అడ్వకేట్ని, మున్నూరు కాపు డెవలప్మెంట్ ఫోరం రాష్ట్ర అధ్యక్షుని. ఈ యొక్క తెలంగాణ జిల్లాలో అత్యధిక జనాభా ఉన్నటువంటి మున్నూరు కాపులు అన్ని రంగాల్లో కూడా నష్టపోతున్నారు. మేము గత 10 సంవత్సరాల నుంచి మున్నూరు కాపు ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని రాష్ట్రంలో ఉన్న సంఘాలు జిల్లా మండల స్థాయిలో కార్పొరేషన్ కోసం ఎన్నో విధాలుగా పోరాటాలు, కొట్లాటలు కూడా చేయడం జరిగింది. కానీ ఇంతవరకు గత ప్రభుత్వం ఎలాంటి స్పందన రాలేదు. ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి ఈ కొత్త ప్రభుత్వంలో వారు మేనిఫెస్టోలో పెట్టారు, ఏది మున్నూరు కాపు ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తారని చెప్పేసి ఆ మేనిఫెస్టోలో పెట్టడం వల్ల కులంలో ఒక రకమైన ఆశాభావం నెలకొన్నది. దానికోసము కులం మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి 33 జిల్లాల పర్యటనను మేము నిర్ణయించుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సంఘాలన్నీ ప్రతి జిల్లాకి వెళ్ళి జిల్లా సంఘాలని, మండల స్థాయి సంఘాలని చైతన్యపరిచి మనందరం ఐక్యతగా కలిసికట్టుగా ఉంటే ఖచ్చితంగా మున్నూరు కాపు కార్పొరేషన్ సాధించుకుంటామనే ఒకటే ఒక ఆలోచనతోనే ఈరోజు ఈ జిల్లాల పర్యటన నిర్వహించడం జరిగింది. ఇది గత 3 రోజులుగా చేస్తున్నాం. ఇప్పటికీ 10 జిల్లాలు కంప్లీట్ చేశాము. మొత్తం 33 జిల్లాలు పూర్తి చేసి ఇప్పుడు ఏదైతే ఏర్పడ్డదో ప్రభుత్వాన్ని మేము అడిగేది ఒకే ఒక డిమాండ్, మీరు మేనిఫెస్టోలో పెట్టినందుకు మేము స్వాగతిస్తున్నాం సంఘాలు అన్ని తరపున, మున్నూరు కాపు సంఘాల ద్వారా. ఈ యొక్క లోక్సభ ఎలక్షన్ నోటిఫికేషన్ రాకముందే మీరు మున్నూరు కాపులకు 5,000 కోట్లతో మున్నూరు కాపు ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని చెప్పి రాష్ట్ర సంఘాల తరపున నేను విజ్ఞప్తి చేస్తున్నాను, అలానే డిమాండ్ చేస్తున్నాము. ఇలానే మనందరం ఐక్యతగా ఉంటే ఖచ్చితంగా రాబోయే భవిష్యత్తులో బీద మున్నూరు కాపుకు ఉపయోగపడే ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి హక్కుల కోసం పోరాడడం కోసము మనం ముందుండాలని నేను కోరుతున్నాను. ఎందుకంటే రాష్ట్రంలో వ్యవసాయమే ఆధారితంగా ఉన్నటువంటి మున్నూరు కాపులు 90% మంది బీద వాళ్ళు ఉన్నారు. వివిధ రంగాల్లో వాళ్ళు చాలా నష్టపోయి ఉన్నారు. కాబట్టి కార్పొరేషన్ ఏర్పడితే మాకు విద్యాపరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, లేకపోతే మన వ్యాపార పరంగా కానీ, దూర విద్య కూడా ఈ యొక్క కులానికి, జాతికి ఆ ఒక ఫైనాన్స్ కార్పొరేషన్ వల్ల లాభం జరుగుతుందని ఒకే ఒక లక్ష్యంతో ఈ సంఘాల మందిని కలిసి ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మేడ్చల్ మున్నూరు కాపు జిల్లా వారికి స్వాగతం పలుకుతూ జై మున్నూరు కాపు.
మున్నూరు కాపు కుల బాంధవులందరికీ, మేడ్చల్ జిల్లా మున్నూరు కాపు కుల బాంధవులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మేడ్చల్ జిల్లాలో ప్రెస్ మీట్ కార్యక్రమము మా జిల్లా అధ్యక్షులు, మన గౌరవ అధ్యక్షులు హనుమంతరావు అన్న గారు, మామిళ్ళ సీనన్న గారు, మా యూత్ అధ్యక్షులు మన పుప్పాల భాస్కర్ గారు, మరి ఈ కార్యక్రమంలో నాతో పాటుగా ఎండే ఫోరం రాష్ట్ర అధ్యక్షులు ఎడ్ల రవి పటేల్ గారు, మరి రాష్ట్ర యువత అధ్యక్షులు బండి సంజీవ్ గారు, మరి ఈ కార్యక్రమాన్ని మాకు ఆహ్వానించి ఈ ప్రెస్ మీట్ కార్యక్రమం రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొని ఈరోజు ముఖ్యంగా గత తెలంగాణ ఆంధ్ర విడిపోయిన తర్వాత మున్నూరు కాపుల కులాభివృద్ధి కోసం మేము ఏదైతే ఆంధ్రప్రదేశ్లో 5,000 కోట్ల రూపాయలు అక్కడ కాపు కార్పొరేషన్ ఇచ్చినారో, మేము అప్పటి నుంచి కూడా మా మున్నూరు కాపులకు ఒక 5,000 కోట్ల రూపాయలతో కార్పొరేషన్ ఇవ్వాలని గత ప్రభుత్వము, మరి ముఖ్యమంత్రి అప్పుడు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని, మా ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు 8 మంది ఎమ్మెల్యేలు, మరి ఎంపీలు, మరి రాజ్యసభ వాళ్ళు అందరూ కూడా మేము ఎన్నో రకాలుగా అర్జీలు పెట్టుకున్నాము. మరి గవర్నమెంట్ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా మండల ఆఫీసులలో వినతి పత్రాలు ఇచ్చినాము, మరి ఉత్తరాలు రాసాము 10 సంవత్సరాలు. కానీ వారు ఒక్క అడుగు కూడా ముందుకేసి మాకు కార్పొరేషన్ అనేది మాకు ఇవ్వలేదు. మరి ఈరోజు తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ముందు మేము 3 ప్రధాన పార్టీలు, Bharatiya Janata Party, BRS party, Congress party, మేము ముగ్గురు కూడా మేము వెళ్ళి అధ్యక్షులందరికీ కూడా మీరు కనీసం మేనిఫెస్టోలన్నా మీరు గవర్నమెంట్ వస్తే పెట్టండి అని అంటే భారతీయ జనతా పార్టీ మాకు మేనిఫెస్టోలో పెట్టలే, బీఆర్ఎస్ పార్టీ పెట్టలే, కాంగ్రెస్ పార్టీ మాత్రము ఒక 6 నెలల ముందు మున్నూరు కాపుల ఓట్లు తప్పకుండా కావాలి అనే ఉద్దేశంతో ఉంది. ఎందుకంటే ఈరోజు మున్నూరు కాపులు తెలంగాణలో 60 లక్షల మంది ఉన్నారు ఈరోజు. మరి వారు అప్పుడే అసెంబ్లీలో 6 నెలల ముందే దుద్దుల శ్రీనుబాబు గారు మంథని శాసనసభ్యులు వారు అసెంబ్లీలో వారు మాట్లాడడం జరిగింది. ఏమని, మున్నూరు కాపులు బీసీలలో మరి మొదటి స్థానంలో ఉన్నారు, వారు దీర్ఘకాలికంగా ఫైనాన్స్ కార్పొరేషన్ కావాలని అడుగుతున్నారు, వాళ్ళ పిల్లలకు హాస్టల్ బిల్డింగ్స్ కోసం ఫండ్స్ అడుగుతున్నారు, మరి అది ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం నెరవేర్చలేదని వారు అడగడం జరిగింది. దాని తర్వాత అసెంబ్లీ ఎన్నికల్లో ఒక అడుగు ముందుకేసి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో మీకు మున్నూరు కాపు ఫైనాన్స్ కార్పొరేషన్ ఇస్తాము, యువకులకు ఇండస్ట్రీలు పెట్టుకోవడానికి ప్రోత్సహిస్తామని వారు పెట్టడం జరిగింది.
దానిని నమ్మి మా వాళ్ళందరూ, మా కాపులు, మున్నూరు కాపులందరూ కూడా తప్పకుండా మాకు గవర్నమెంట్ వస్తే మరి మేనిఫెస్టోలో పెట్టింది కదా అని చెప్పేసి అని కాంగ్రెస్ పార్టీకి వారందరూ సపోర్ట్ చేసి రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఏర్పడింది. మరి ఏర్పడిన తర్వాత ఒక నెల రోజుల క్రితము బీసీ శాఖ మంత్రి వర్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారిని మా ఆది శ్రీనివాసు మున్నూరు కాపు ముద్దుబిడ్డ వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ వీపు గారి ఆధ్వర్యంలో మేము ఉన్న రాష్ట్రాల్లో ఉన్న సంఘాలు అందరం కూడా పోయి మేము వారికి వినతి పత్రము మేము ఇవ్వడం జరిగింది. దాని తర్వాత సహచర మంత్రులందరికీ కూడా వినతి పత్రాలు మేము అందజేస్తాము. మళ్ళీ 64 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు కూడా వారికి కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ముఖ్యంగా ఈరోజు ఒక్కటే మాకు పార్లమెంట్ ఎన్నికల ముందు నోటిఫికేషన్ రాకముందుకు ఫైనాన్స్ కార్పొరేషన్ మాకు ఇవ్వాలి. ప్రతి జిల్లా కేంద్రంలో 2 ఎకరాల భూమి, ఒక 5 కోట్ల రూపాయలు బాలబాలికల హాస్టల్ బిల్డింగ్ నిర్మాణము చేసుకోవడానికి మాకు కోకాపేటలో కూడా ఆత్మగౌరవ భవనాలు అందరూ కట్టుకున్నారు. మా బీసీలలో కూడా అందరూ కట్టుకోవడం జరిగింది. కానీ మేము కట్టుకోలేని పరిస్థితిలో మాకు లోయ ఇచ్చినారు. ఆ లోయలు కట్టుకుందామని మేము టవర్స్ 6 టవర్స్ డిజైన్ చేసుకున్నాము. 5 కోట్లు తీసుకొని మేము ఇంకా కొంత డబ్బు జమ చేసుకుందాం అనుకున్నాము. మరి మా మంత్రి గారు కమలాకరణ గారు కూడా ఇంకో 10 కోట్లు ఇప్పిస్తా దేవన్న అని చెప్పేసి అని వారు అనడం జరిగింది. కానీ మేము ఆ లోయలో ఏం చేశారంటే ఆ పక్క పొంటి తవ్విన మట్టి ఆ గుట్టలు పోసినారు. 20 కోట్ల రూపాయల మట్టి తీయడానికి కోసమే అవుతుంది కాబట్టి మేము బిల్డింగ్ కట్టుకోలేకపోయినాము. ఈరోజు గవర్నమెంట్ మారింది కాబట్టి మరి తప్పకుండా మా 3 డిమాండ్స్, మరి 20 కోట్ల రూపాయలు మా కార్పొరేషన్, మాకు హాస్టల్ బిల్డింగ్ కట్టుకోవడానికి ఫండ్స్ మరి ఇది ఇవ్వాలని కోరుచున్నాము. ఇంకా ముఖ్యంగా మీరు ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిందో మరి మీరు చూడండి, మీ జనాభాలో మీ రెడ్డిల కంటే ఎక్కువ మేము ఈరోజు ఉన్నాము. కాపులు ఈరోజు ఇంత శాతం ఉన్నాము. మాకు 4 టికెట్లు ఇస్తే 2 గెలిపించుకున్నాము. ఈరోజు మాకు మీరు మున్నూరు కాపు ఫైనాన్స్ కార్పొరేషన్ ఇస్తారని కూడా ఈరోజు మా వాళ్ళందరూ కూడా మీకు కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసినారు. మీరు కూడా కార్పొరేషన్ ఇస్తామని నెల రోజుల కిందట మీరు అసెంబ్లీ తర్వాత ఇస్తామన్నారు. మరి ఎందుకంటే పార్లమెంటు ఎన్నికలు మా నోటిఫికేషన్ రాకముందుకే మాకు ఇవ్వాలని మీకు కోరడం జరుగుతుంది. మరి దాన్ని తప్పకుండా మీరు ఇస్తారని ఆశిస్తున్నాము. మరి ఏదైతే 33 జిల్లాల్లో ఈ రాష్ట్ర వ్యాప్తంగా మా కాపులందరూ పోయిన ప్రభుత్వం మనకు మోసం చేసింది, మనకు ఇవ్వలే ఫైనాన్స్ కార్పొరేషన్. ఎందుకంటే బీసీలలో 5 కులాలకు ఎక్కువ సంఖ్యలో ఉన్న వాళ్ళకి అక్కడ యాదవులకు గొర్రెల రూపంలో వేల కోట్ల రూపాయలు ఇచ్చినారు. మరి పద్మశాలకు టెక్స్టైల్ పార్కులలో హ్యాండ్లూమ్స్లో 10,000 కోట్ల రూపాయలు ఇచ్చినారు. గంగపుత్రులకు మరి ముదిరాజులకు చేపల చెర్లు ప్రాజెక్టులు ఇచ్చినారు ఈరోజు. మరి ఈరోజు గౌడ్స్కి అయితే వాళ్ళకు ఏదైతే వైన్స్లలో వాళ్ళకు వచ్చిన ఆదాయంలో వాళ్ళకు 10% వాళ్ళకి ఇచ్చినారు. మరి మున్నూరు కాపులు ఈ రోజు కూడా 1947 నుంచి కూడా ఒక ముఖ్యమంత్రి కాలేకపోయినాము. మరి కమ్మలు, రెడ్డిలు, రావులు, వెలమలు అందరూ అయినారు. మరి ఈరోజు పుంజాల శివశంకర్ గారి నుండి మన వి హనుమంతరావు, కేశవరావు గారు, పొన్న లక్ష్మయ్య గారు, డి శ్రీనివాస్ గారు కూడా ప్రయత్నం చేశారు. మరి మా కులం అంతా విభజించి ఈరోజు ఐక్యత లేక ఇబ్బంది పడ్డాము. ఇప్పుడు మేమందరం ఐక్యత ఉన్నాం కాబట్టి మీకు సపోర్ట్ చేస్తాము. మాకు మున్నూరు కాపు ఫైనాన్స్ కార్పొరేషన్ ఇవ్వాలని ప్రత్యేకంగా ఈ మేడ్చల్ జిల్లాలో మేము ఈరోజు మా అధ్యక్ష కమిటీ కార్యవర్గ సభ్యులందరూ కూడా ఈరోజు ప్రెస్ మీట్ రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొన్నారు. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారు, మరి సహచర మంత్రివర్యులు, మరి ఎమ్మెల్యేలు అందరూ కూడా మాకు కార్పొరేషన్ ఇస్తారని కూడా మేము ఆశిస్తున్నాము. జై మున్నూరు కాపు, జై జై మున్నూరు కాపు.
మేడ్చల్ జిల్లా మున్నూరు కాపు సంఘం మరి రాష్ట్ర స్థాయి నుంచి విచ్చేసినటువంటి ఒక అధ్యక్షులు కొండదేవయ్య గారికి మరియు చాలామంది ఉన్నారు కాబట్టి పేర్లు చెప్పకుండా అందరు మున్నూరు కాపు సోదరులందరూ కూడా స్వాగతం తెలుపుతూ, మరి అదేవిధంగా మున్నూరు కాపు కార్పొరేషన్ ఏదైతే ఈ ప్రభుత్వం ఈరోజు గద్దెనున్నటువంటి ప్రభుత్వం మరి మీరు మేనిఫెస్టోలో పెట్టి మున్నూరు కాపులకు మేము ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని చెప్పేసి గతంలో హామీ ఇచ్చిండ్రో ఇది ఖచ్చితంగా నెరవేర్చాల్సిన అవసరం ఉంది. మరి మేము మీ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, అదేవిధంగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. గత ప్రభుత్వంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా మున్నూరు కాపుల శాతం ఎక్కువ ఉందని చెప్పేసి ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చే టైంలో 12 మందికి ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వడం జరిగింది మా మున్నూరు కాపులకు. మరి అదేవిధంగా వేరే పార్టీలలో ఏ హామీ ఇవ్వకుండా కాంగ్రెస్ పార్టీ మాత్రం మేనిఫెస్టోలో ఖచ్చితంగా మున్నూరు కాపు ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని చెప్పేసి మా యొక్క మున్నూరు కాపుల ఓట్లను కూడా అన్ని విధాలుగా ఈరోజు ప్రభుత్వం కూడా మారడానికి కూడా మేము కూడా వెన్నెనుక ఉండి పనిచేసిన వాళ్ళమే కాబట్టి మున్నూరు కాపులందరికీ కూడా ఒకటే విన్నపం. మరి గత ప్రభుత్వం కూడా ఆత్మగౌరవ భవనాల విషయంలో బీసీలందరూ కూడా ఆత్మగౌరవ భవనాలు ఇచ్చే దాంట్లో భాగంగా మున్నూరు కాపులకు కూడా ఆత్మగౌరవం కోసం అని చెప్పేసి ఒక 5 ఎకరాలు ఇవ్వడం, మరి అదేవిధంగా 10 కోట్ల రూపాయలు కూడా విడుదల చేయడం. మరి ఈరోజు ప్రభుత్వం మారినా కూడా మరి ఈరోజు ముఖ్యంగా ఏంటంటే అధికారంలో ఉన్నటువంటి ఎవరైతే ప్రజాప్రతినిధులు ఉన్నారో మున్నూరు కాపు కులానికి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు వారి యొక్క వారు ఉన్నటువంటి అధికారాన్ని కప్పిపెట్టుకోనికే కనీసం మున్నూరు కాపు అనే ఒక కులం వచ్చేసరికి పెదవులు విప్పకపోతే చాలా మనకు కూడా చాలా అది నష్టపోతాం. అందుకని చెప్పి మీరందరూ కూడా ప్రజాప్రతినిధులు అందరూ కూడా మరి ముందుకొచ్చి కులానికి వచ్చేసరికి మీరు పెదవి విప్పకపోతే ఎన్నో విధాలుగా ఈరోజు నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా పెదవి విప్పాల్సిన అవసరం ఉంది. మరి గతంలో మనం ఏదైతే ఆత్మగౌరవ భవనం కోసం అయితే ఏర్పాటు చేసుకున్నామో మరి అదేవిధంగా ఈరోజు ఈ మేనిఫెస్టోలో ఏదైతే ఫైనాన్స్ కార్పొరేషన్ కూడా మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది, దాన్ని కూడా మీరు అందరూ కూడా ముందుకొచ్చి కృషి చేయాల్సిన అవసరం ఉంది. మరి అందరూ కూడా పెదవి విప్పాల్సిన అవసరం ఉందని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటూ మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని మేడ్చల్ జిల్లాలో కూడా మేమందరం కూడా కంకణబద్ధులమై మేమందరం కూడా మద్దతు తెలుపుతా ఉన్నాం. కొండదేవయ్య గారు మరి ఎన్నో ఏళ్లగా ఈ యొక్క ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం, మరి అదేవిధంగా మున్నూరు కాపులందరూ కూడా ఒకటే కులం ఒకటే కమిటీ అనే విధంగా ముందుకు వచ్చారు కాబట్టి వాళ్ళందరూ కూడా మేము మద్దతు తెలుపుతూ మరి మీ అందరూ కూడా ఇక్కడ విచ్చేసినందుకు మేము కూడా మున్నూరు కాపు ఫైనాన్స్ కార్పొరేషన్ దానికి మద్దతు తెలుపుతా ఉన్నాం. Thank you.